ఆత్మీయులారా, గురుబంధువులారా, మీ అందరిలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. పరమ పావనులైన భరద్వాజ master గారిని సంస్మరించుకునే సత్సంగానికి శుభాహ్వానం. ఈరోజు కార్తీక మాసంలో శరదృతువులో నవమి, బహుళ నవమి. నా జీవితంలో ఈ రోజుకొక విశిష్టత, ప్రత్యేకత ఉంది. అదేమిటంటే నా తల్లి దేహం విడిచిన రోజు ఇది. మా అమ్మ దేహం విడవడానికి కొన్నేళ్ల ముందు భరద్వాజ master గారు మన ఇంటికి వచ్చారు. మన ఊరికి వచ్చి అప్పుడు మన ఇంటికి వస్తానని వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత ఆ రోజు నాకు గుర్తుంది, మా అమ్మ వినయంగా అట్లా ఉండే మనిషి ఆమె. చూచింది, చేతులెత్తి నమస్కారం పెట్టబోయి మాస్టర్ని చూచి, ఆయన నాకంటే చిన్నవారు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నమస్కారం పెడితే ఆయు క్షీణమవుతుందని, అది తప్పు అవుతుందని నమస్కారం ఇట్లా అయితే మళ్ళీ వెనక్కి తీసుకుంది.
ఆ తర్వాత master మాత్రం నమస్కారం పెట్టారు. అమ్మా నమస్కారం అన్నారు. తన తల్లికైతే ఎలా పెడతారో అదేవిధంగా నమస్కరించి, ఎంతో కాలంగా మన ఇంట్లోనే ఉండే మనిషి ఎలా ఉంటారో, ఒక ఆత్మీయుడు, ఒక తల్లి, ఒక తండ్రి అలా ఉన్నారు ఆయన. చాలా బాగుందోయ్, సంతోషంగా ఉంది అన్నారు. మా అమ్మ కొన్ని పాలు ఇస్తే చాలా శ్రద్ధగా తాగారు. ప్రశాంతంగా సంతోషంగా అట్లా ఉన్నారు ఆయన. ఆ రోజు చాలా విస్పష్టంగా గుర్తుంది. తర్వాత ఆ కొన్ని మాటలు మాట్లాడారు. అయిన తర్వాత అక్కడ ప్రార్థన చేసుకునే స్థలంలో దేవుడి ఉన్న చోట నమస్కారం పెట్టి ఒక అగరొత్తి వెలిగించి తర్వాత బయలుదేరారు. మరోసారి మా master వచ్చేప్పటికీ మా అమ్మ ఒక అవగాహనకు వచ్చింది. అవగాహన ఏంటంటే, మహాత్ముల విషయంలో, పెద్దల విషయంలో ఆ విధమైన ఇది ఉండకూడదని చేతులెత్తి నమస్కారం పెట్టింది. నమస్కారం అని master కూడా సంతోషించారు. ఆ విధంగా మాస్టారి కృపాపాత్రమైన తల్లి మా అమ్మ. తర్వాత ఆమెకు అప్పుడప్పుడు ఆయన అడుగుతుండేవాడు, అమ్మ ఎలా ఉంది, అమ్మ ఆరోగ్యం ఎలా ఉందని. పైకి చూడటానికి మా అమ్మ బాగానే ఉండేది, కానీ ఆమె లోపల ఉండే అనారోగ్యం గురించి మాకు తెలియలేదు. తర్వాత ఎప్పుడైతే ఆమె మరణశయ్య మీద ఉందో ఆ సమయంలో master గారు అంతకుముందే నా చుట్టుపక్కల స్నేహితులందరికీ చెప్పారు, నాకు వాళ్ళ తల్లి గురించి ఆందోళనగా ఉంది, ఆమె ఎక్కువ కాలం బ్రతకపోవచ్చును అని. అప్పుడు విచిత్రంగా ఒక కల వచ్చింది మా అమ్మకు. అదేమిటంటే, మా అమ్మ ఇక్కడే దగ్గరలో ఉండే పిడతాపోలూరునే తమ అమ్మగారింట్లో, మా మేనమామ గారింట్లో ఉంది. అక్కడ సాయంకాలం ఒక పెద్ద వెలుగు ఆ గది అంతా నిండినట్టు. అప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి, అమ్మా నేను విద్యానగర్ ప్రాంతంలో ఉంటాను, భరద్వాజ పంపాడు అని, నేను నీకు మందిస్తున్నాను, నీవు ఇందులోంచి విముక్తమవుతావు, నీకు మేలవుతుంది అని చెప్పారు అని. ఆ తర్వాత ఆమె వెంటనే పక్కనే ఉండే మా పిన్నమ్మని అడిగింది, ఆ పెద్ద ఆయన ఇచ్చిపోయిన మందేదో ఇవ్వు అని. ఆ తర్వాత రెండు మూడు రోజులకు, రెండవ రోజు మూడో మూడు రోజులకు అతి తక్కువ కాలంలోనే మా అమ్మ కార్తీక బహుళ నవమి నాడు దేహం విడిచేసింది.
తమాష ఏంటంటే, మా అమ్మ దేహాన్ని master చూడలేదు, కానీ ఆయన అడిగారు, దేహం అంతా ఎలా ఉంది చూసావా అని. చూశాను సార్. ఆయన ఏ విధంగా అయితే ఊహించగలిగారో ఆమె దేహం అలా ఉంది. దాదాపు ఒక ముప్పై గంటల తర్వాత కూడా ఆ దేహం అంతా చనిపోయిన వాళ్ళ దేహంలా కాకుండా ఎట్లా కావాలంటే అలా కదులుతూ ఎటు కావాలంటే అటు మళ్ళించడానికి వీలుగా ఉంది. అంతేగాని స్టిఫ్ అయిపోలేదు. అది ఒక సంకేతంగా పెద్దలు చెబుతారు. ఏది ఏమైనా అప్పుడు అసలు విషయం తెలిసింది. చాలా సుమారు కొన్ని వారాలుగా మా అమ్మ కోసం మాస్టారు స్మరణా ధ్యానము చేస్తున్నారట. ఆ రోజు ఎప్పుడైతే ఆమె దేహం విడిచిందో ఆ సమయంలో ఆయనకి ఎక్కడో అత్యవసరమైన పనికి వెళ్ళి ఆ పని చేయలేకపోయారు. ఆ సమయంలో మా అమ్మ వెళ్ళిపోయింది. ఆ విధంగా master గారి కృపకు, ఆయన ధ్యానానికి పాత్రమైన మా తల్లి గతించిన రోజుది. ఆ విధంగా నేను master పాదాలకు నమస్కారం పెట్టుకొని ఆ క్షణాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. తర్వాత నా విజ్ఞప్తి ఏంటంటే, ఆ తర్వాత నాకు తల్లి తండ్రి ఎవరు అంటే మాస్టరే. మా నాన్న కంటే కూడా నిజంగా ఎంతగానో హృదయాన్ని ప్రభావితం చేసిన అంతరంగానికి నాన్నగారెవరు అంటే master గారే. వారు మన జీవితంలో ఏదైనా మంచి ఉంది అంటే అది మాస్టర్ది, ఇతరమైన చెడు ఏదైనా ఉంటే అది మన సంస్కారానిది. ఆ విధంగా ఆయన పాదాలకు మనం ఎంతో ఎప్పటికీ రుణగ్రస్తులం. ఆ విధంగా తనను ఆశ్రయించి వచ్చిన ఒక కుర్రవాడి తల్లి పట్ల కూడా అటువంటి బాధ్యతను కలిగి ఉండడం ఆ మహనీయుడి యొక్క అమృత స్వభావం అని నేను మీతో పంచుకోదలుచుకున్నాను. అంతేకాకుండా ఆయనలో ఉండే విశిష్ట గుణాలు వాటికి ఇదొక మచ్చుతునక. ఆ విషయాన్ని ఆయన కొన్ని సత్సంగాల్లో కూడా చెప్పారు. గూడెల్లో అక్కడ జరిగిన సత్సంగాల్లో కూడా master ఈ విషయాన్ని ప్రస్తావించారు. సరే, ఇది ఏమైనా మనం చెప్పుకుంటున్నటువంటి పాకలపాటి గురువు గారి నేను దర్శించిన మహాత్ములు అనే పుస్తకంలో వారు చెప్పిన విషయాలను చెప్పుకుంటూ ఉన్నాం. బాబుగారి దగ్గరికి వెళ్ళి భీమ్సింగ్ ఆశ్రమంలో master గారు ఆయన ఎదుట ఉన్నారు. మాటల మధ్యలో బాబుగారి వయస్సు ఇవి ప్రస్తావనకు వచ్చాయి. తన జీవితం గురించి చెప్పారు. మనం ఇంతకు చెప్పుకున్నాం కదా, బాబుగారు ఎలా ఉండేవారంటే ఒక సాధువులాగో కాషాయ వస్త్రాల్లోనో లేకపోతే ఏదో ఒక ప్రత్యేక ఆశ్రమం మఠం ఇలా ఉన్నట్టు కాకుండా ఆయన ఆశ్రమాలన్నీ సర్వజీవ సర్వజన హితకరాలు, అవి ఒక ప్రత్యేకమైనవి. అక్కడ ఆయన ఏర్పాటు చేసిన రాముల వారి దేవాలయాలన్నీ ఒక అద్భుతమైనవి. అక్కడ ఒక ఒక ప్రతిమలో, ఒక ప్రమిదలో దీపం వెలుగుతూ ఉంటుంది. అదే రాముల వారు. ఎవరొచ్చి ఏమి చెప్పుకున్నా అక్కడ నెరవేరుతుంది. ఆ జనమందరూ భజన, నామము, స్మరణము, నృత్యము చేస్తారు. ఆ విధంగా master గారు ఆ రోజు కొంతసేపు గడిపాక సాయంకాలం అయింది. ఆయన అప్పుడప్పుడు ధ్యానస్థమై అనంత ప్రకృతిలో లీనమవడం master గుర్తించారు. అక్కడ అసలు విషయం, గొప్ప విషయం మనందరం గుర్తుంచుకోవాల్సింది అక్కడ జరిగింది. అదేమిటంటే, సాయంకాలం అయి కొంచెం పొద్దు కుంకగానే వాళ్ళందరినీ పిలిచి ఆడమన్నారు బాబుగారు. వాళ్ళందరూ ఆయన ఎదుట పుట్టి పెరిగిన బిడ్డలే. నిజంగా ఆడమంటే ఏమిటి? భగవన్నామం చేయటం. భగవన్నామం చేస్తూ దేహేంద్రియ మనోబుద్ధులన్నింటినీ కూడా ఒక ప్రకృతితో తాదాత్మ్యం చెందే చాలనంతో అట్లా లయబద్ధంగా విన్యాసంగా నామస్మరణతో లీనమవటం. వాళ్ళు చేతులు, కాళ్ళు, దేహము కదులుతూ మెల్లమెల్లగా బాబుగారు అలా కూర్చుని చూస్తున్నారు. వారు కదులుతున్నారు, పాడుతున్నారు, నాట్యం చేస్తున్నారు. లయబద్ధమైన ఆ కదలికలలో వాళ్ళు లీనమై ఆ పరమాత్ముడి యొక్క అపార కరుణకు పాత్రమవుతున్నారు. వాళ్ళ హృదయం అంత శుద్ధమవుతోంది. వాళ్ళందరూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకృతి విన్యాసాన్ని, ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని పొందుతున్నారు. master గారు తను తాను మర్చిపోయారు. ఆ విధంగా ఆడేవారు, పాడే పాట, చూచే మాస్టారు, వీటన్నిటినీ తనలో భాగంగా ధ్యానించి స్మరించి తానుగా సర్వసాక్షిగా మిగిలిపోయిన పాకలపాటి గురువు గారు ఒక పరమాద్భుతమైన దివ్య దర్శనం అది. అది ఊహిస్తే మనందరి అంతరంగాలు కూడా శుద్ధము, సాత్వికము అవుతాయి. ఆ విధంగా master గారు దాని గురించి ఎన్నిసార్లు వివరించారు. కేవలం ఈ పుస్తకంలో రాయటం కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. బాబుగారు తమ అంతరంగంతో వాళ్ళ హృదయాలలో గొప్ప ప్రభావాన్ని కలిగించారు అని ఇప్పటికీ కూడా అది ఉండటం విశేషం. ఎన్ని తరాలు గడిచినా బాబుగారు నాటిన ఆ భక్తి, ఆ ప్రపత్తి, వాళ్ళలో ఉండేటటువంటి శుద్ధత్వం ఆ రోజు నాటిన ఈనాటికి కూడా మహావృక్షమై ఆ జనాల హృదయాలలో నిండి ఉంది. అందుకనే అప్పుడు మనం ఒకసారి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ వచ్చి నాట్యం చేసినప్పుడు కూడా అవే కనిపించాయి. నిజంగా మనకేం అర్హత ఉంది? బాబుగారే master దయే ఆ విధంగా చేసింది. వాళ్ళు అందరూ కలిసి చేసే ఆ నాట్యంలో మనకి తెలియని ఒక తాదాత్మ్యం ఉంది. అందులో ఒక అపారమైనటువంటి ప్రేమ, తపస్సు, జ్ఞానము ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. మనం ఎక్కడా సహజంగా చూడని విషయాలు అవి.
అందుకని ఆ అడవి జనం హృదయం, వాళ్ళు ఋషి సంతానం వంటి వారు, వాళ్ళ లోపల ఎంతో స్వచ్ఛత కలిగి ఉన్నారు అని బాబుగారు చెప్పిన మాటలు అక్కడ సార్థకమవుతాయి ఇప్పుడు. కాబట్టి అదొక అద్భుతమైనటువంటి కార్యక్రమము, సందర్భము. దాన్ని తాము అనుభూతి చెందడమే కాకుండా దాని గురించి సర్వమానవాళికి అందించాలని చేసిన మాస్టారి ప్రయత్నంలో భాగంగానే మనం కూడా ఈ సత్సంగాన్ని నిర్వహించుకుంటున్నాం. అందుకనే ఈ సత్సంగాన్ని ముఖ్యంగా ఈ నేను దర్శించిన మహాత్ములు మొత్తాన్ని ఒకటి రెండు గంటల్లో చెప్పేద్దాం అనుకున్నాను, ఒకటి రెండు సత్సంగాల్లో. కానీ దాన్ని వీలైనంత విపులంగా హృదయం ప్రేరేపించేలాగా చెప్పుకుంటే బాగుండని మనం ఈరోజు సత్సంగాన్ని మనందరం ఆ సాన్నిధ్యాన్ని పొందేలాగా ఆయన కృప మనని అనుగ్రహించాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.
Jai.